మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీరందరూ గమనిస్తే మన మిత్రుడు, మన ఆప్తుడు అని చెప్పాలి, సురేష్ గారు. ఈ రోజున సురేష్ గారు ఎద్దుగాన దగ్గరికి వచ్చి మనం నువ్వుల నూనె, పల్లీల నూనె ఆడిద్దామన్న ఆలోచనతో ఇక్కడ రావడం. ఈరోజు సురేష్ గారు ఒక ఇంజనీర్గా పనిచేస్తూ ఎద్దుగానకు ఏదైతే ఉందో దీన్ని మన అందరి కోసం నడిపిస్తూ ఉన్నారు. అంటే ఈ భావాలతో ఆయన పనిచేస్తూ ఉన్నారని చెప్పి మనం అనేక సందర్భాలు మనం మాట్లాడుకున్నాం. మనకి స్వయంగా మనకి ఎద్దుగానక లేదండి. ఇలా సురేష్ గారు, ప్రసాద్ గారు, ఇట్లా ఇద్దరు ముగ్గురు మిత్రులు ఎవరైతే మన చుట్టుపక్కల ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి మనం కెమికల్ ఫార్మింగ్ కాకుండా మనం పండించుకున్న సేంద్రియంగా ప్రకృతి వ్యవసాయంగా పండించుకున్న వేరుశనగ కావచ్చు, నువ్వులు కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటితో మనం నూనెలు తీసుకుంటామని చెప్పి అనేక సందర్భాల్లో మీ అందరికీ నేను చెప్పడం, చూపించడం కూడా జరిగింది. ఈరోజు మనం బయట వాడే నూనెలు నూనెలే కాదు, అంటే అది పెట్రోలియం కెమికల్. అవి తీసుకొచ్చి మీకు పల్లీల నూనె కావాలితే పల్లీల నూనె ఏదైతే ఉందో దాని స్మెల్ అందులో లిక్విడ్ యాడ్ చేయడం, నువ్వుల నూనె కావాలితే నువ్వుల నూనె, పప్పు నూనె మాట్లాడుతుంటాం, అది యాడ్ చేయడం, కొబ్బరి నూనె కావాలితే కొబ్బరి నూనె అంటే స్మెల్ ఏదైతే ఉందో అది దానిలో యాడ్ చేయడం. అంటే అది నూనెలే కాదు, అంటే రంగులు మార్చడం, వాసనలు మార్చడం దళారులకు అలవాటు అయిపోయిందని మనం మాట్లాడుకున్నాం. ఈరోజు మీరు అందరూ గమనిస్తే మన ఇంట్లో వాళ్ళు కానీ మనం కానీ ఏదో ఒక సందర్భంలో హాస్పిటల్కి వెళితే మనం సంపాదించిన ఆస్తులు కూడా చాలని పరిస్థితి హాస్పిటల్ బిల్లు కోసం. అదే గనక మనం భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మనం ఆరోగ్యంగా ఉండాలి, మన ఇంట్లో వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని ఆలోచించుకునే ఏ మిత్రుడైనా సరే మీరందరూ గమనించండి, 1% అంటే ఈ రోజున క్యాన్సర్ వచ్చింది, లేకపోతే బ్లడ్ క్లాట్ అయ్యింది తలలో, దానివల్ల కాలు చెయ్యి పనిచేయని పరిస్థితి. ఈ రోజున థైరాయిడ్ సమస్యతో బాధపడి శ్రీమూర్తులు ఎంతోమంది సంతానం లేక ఎన్ని హాస్పిటల్స్ తిరిగితే సంతానం కలుగుతుంది. ఈ రోజున హాస్పిటల్కి వెళ్ళారు, దానివల్ల గర్భం దాల్చారు. అయినా సరే పుట్టిన తర్వాత బిడ్డ ఎంతవరకు ఆరోగ్యంగా ఉంటాడు అనేది కూడా మనందరం గమనించవలసిన విషయం. నిజంగా అండి, ఈ రోజున మనం ప్రకృతిలో మమేకం అవ్వకపోవడమే ఇది మనకు శాపంగా వస్తుందేమో అని చెప్పేసి నేను చాలా సందర్భాల్లో బాధపడుతూ ఉంటాను. ఈ రోజున మనం ప్రకృతిలో ఉంటూ ప్రకృతి సిద్ధంగా ఏదైతే మనకు అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా, అవి కాయగూరలు కావచ్చు, ధాన్యం కావచ్చు, నూనెలు కావచ్చు, అవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నవి తీసుకుని గతమంతా కూడా మన వాళ్ళు ఇలాగే బతికారండి. కానీ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూసుకుంటే మనం ఒక వివాహానికి అంటే మ్యారేజ్కి, పెళ్లికి వెళితే సురేష్ గారు చెప్తుంటారు, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, లేకపోతే మీరు నుండు నూరేళ్ళు హాయిగా ఆరోగ్యంగా పిల్లా పాపలతో వర్ధిల్లండి అని దీవించడం పోయి వాళ్ళు పెట్టే ఆహారం ద్వారా అది మనం నూనెలు కావచ్చు, అక్కడ వాడే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కూరగాయలు, బియ్యము, ధాన్యము వగేరా వగేరా ఏదైనప్పటికీ కూడా అన్నీ కూడా విషం చిమ్మి పండించినవే. ఏమండి, అది విషయమే కదా. అప్పుడు ఆ వివాహానికి వెళ్ళి, మనం వివాహానికి వెళ్ళవచ్చు, లేకపోతే ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళి మనం అక్కడ ఆహారం తీసుకుంటే మనకు వస్తుంది క్యాన్సర్. దాదాపుగా 500 మంది 1000 మంది వెళ్తే అందులో ఖచ్చితంగా ఇద్దరికి లేదా ముగ్గురికి క్యాన్సర్ ఖచ్చితంగా ఒక 6 నెలల్లో బయటపడుతుందని చెప్పేసి సురేష్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు. ఈ రోజున మనం అదే గమనించవలసిన విషయం అండి. ఈ రోజున మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో అది మన ఆరోగ్యాన్ని మెరుగుపరచాలి. కాకపోతే అండి, భగవంతుడు ఇచ్చిన ఆయుష్ వరకు కూడా మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. కానీ ఈ రోజున మనం అలా ఉన్నామా? ఇప్పుడు చుట్టుపక్కల మిత్రులు గమనిస్తూ ఉన్నారు, ఆలోచించవలసిన విషయం కూడా ఉంది. మనం ఆరోగ్యంగా ఉన్నంత వరకు కూడా మనకి ఏది పట్టదు, మనకి ఏది అవసరం లేదు, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాం. ఎప్పుడైతే మనకు అనారోగ్యం వచ్చిందో అప్పుడు ఖచ్చితంగా మనకి ఏమీ అవసరం లేదు, ఆరోగ్యం ఒకటి ఉంటే సరిపోతుంది. నేను ఎప్పుడు లేచి తిరుగుతానా? మన హాస్పిటల్లో బెడ్ మీద పడుకుంటే పరామర్శించడానికి కొంతమంది మిత్రులు వస్తే అతను చెప్తూ ఉంటాడు, ఏం చేస్తున్నావంటే ఖాళీ లేదు, వ్యాపారంలో బిజీ, ఉద్యోగంలో బిజీ, మిమ్మల్ని నిన్నే చూడడానికి వద్దాం అనుకున్నాను కానీ సెలవు దొరకలేదు అని మాట్లాడుతున్నప్పుడు మీకు అనిపిస్తూ ఉంటుంది మీ మనసులో ఏమని, మనం నిజంగా ఇలా ఆరోగ్యంగా ఎప్పుడు తయారవుతామో, వెళ్ళి ఏదో ఒక పని చేసుకుందాం అని. కానీ మనం పూర్తిగా కూడా అనారోగ్య బారిన పడి మనం హాస్పిటల్లో పడుకున్నాం. అది మీలో ఎంతమంది గమనిస్తూ ఉన్నారు మిత్రులారా? ఈ రోజున ఆరోగ్యమే మహాభాగ్యం అని ఏ సందర్భంలో ఏ మహానుభావుడు అన్నాడో తెలియదు, కానీ ఈ రోజున మనం ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం వహిస్తే మనకి మనం దూరం అయిపోవడం, కుటుంబానికి దూరం అయిపోవడం, మనం ఏదైతే సాధిద్దాం అనుకున్నామో, ఏదో సాధిద్దాం ఏదో చేద్దాం అనుకున్నామో దానికి కూడా మనం దూరం అయిపోయాం. దేనివల్ల? కేవలం మన ఆహారం తీసుకునే అలవాట్ల నిర్లక్ష్యం వల్ల ఇలా మనం దూరం అయిపోతా ఉన్నాం. ఈ రోజున ఎప్పుడైనా కానీ నేనైనా కానివ్వండి, మన మిత్రుడు సురేష్ గారు, మా గురువు గారు విజయరామ్ గారు, ఎవరైనా సరే మా దగ్గర నూనెలు కొండి, మా దగ్గర బియ్యాలు కొండి అని ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు, చెప్పం కూడా. ఎందుకంటే మీకు 10 నుంచి 15 సెంట్లు భూమి ఉంటే అందులో మీరు ఇంటికి కావాల్సిన ఉప్పు తప్ప కూరగాయలు, పళ్ళు మీకు ఏం కావాలో అవి పండించుకోండి. మీకు ఏదైతే అవసరమో మీ దగ్గర లేదో అది వేరే రైతు దగ్గర, మీ దగ్గర ఇచ్చే, మీ దగ్గర ఉన్నవి అవతల రైతుకి ఇచ్చి మీకేం కావాలో తెచ్చుకునే ప్రయత్నం చేయండి. అంటే వస్తు మార్పిడి అనేది మనకి గతంలో ఉంది. ఈ మధ్యకాలంలో మా మిత్రుడు శ్రీరంగకృష్ణ గారు కానీ, శ్రీరంగ సాయి గారు కానీ మేమందరం కూడా వస్తు మార్పిడే చేసుకుంటా ఉన్నాం. వాళ్ళు కూడా సేంద్రియంగా గో ఆధారిత వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా విత్తనం కావాలితే నా దగ్గర తీసుకుని, వారి దగ్గర ఉన్న ఏవైతే ఉన్నాయో అవి నేను అడిగి తీసుకుని ఇలా వస్తు మార్పిడి చేసుకుంటా ఉన్నాం. ఈ రోజున డబ్బు ఉంటే అన్నీ సాధ్యం కాదండి. అలా అంటే ఈ మధ్యన మన దేశంలోనే కుబేరులైన చాలామంది మిత్రులు వారి వారి పిల్లలు ఎంత ఊబకాయంతో బాధపడుతున్నారు, ఎన్నాళ్ళు జీవించారు. నిజంగా భగవంతుడిచ్చిన ఆయుష్ ఏదైతే ఉందో దీనిని మనం ఉన్నన్నాళ్ళు కూడా ఈ దేహం దేవాలయం అని ఆలోచించి మనం ముందుకెళ్తే చాలా బాగుంటుంది. కానీ ఈ రోజున మనం చేసే చాలా విధ్వంసాలకి మనమే కారణం, మనమే బలైపోతా ఉన్నాం. ఈ రోజున మనం తీసుకునే ఆహారం ఏదైనప్పటికీ కూడా మనం పూర్తిగా కూడా ఆరోగ్యం మీద ఖచ్చితంగా దాని ప్రభావం చూపిస్తూ ఉంటుంది. చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఏదైనా చిన్న అనారోగ్యం వస్తే ఈ గోంగూర తినకూడదు, వంకాయ తినకూడదు, చిన్న దెబ్బ తగిలితే వంకాయ గోంగూర తింటే దురద వస్తుంది అని చెప్తూ ఉంటారు. చిన్న చిన్న అలా పత్యాలు చేసి మనల్ని మనం కాపాడుకుంటూ ఉంటామే. ఈ రోజున పెట్రోలియం కెమికల్ వాడుతూ విషం చిమ్మి పండించిన ధాన్యం తింటూ మనం ఎంత నష్టపోయాము అని అంటే చాలా చాలా నష్టపోయాం. ఇప్పటికైనా మనం బాగుండాలి, మన కుటుంబాలు బాగుండాలి, తర్వాత ఎవరైతే వస్తూ ఉన్నారో మన వారసులు, నెక్స్ట్ జనరేషన్ మాట్లాడుతూ ఉంటారు, వారందరూ బాగుండాలంటే ఇప్పటికీ అయినా సరే మనం గో ఆధారిత వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. భూమి తాపానికి గురవుతుంది. నేల తల్లి పరిరక్షణలో మన అందరం భాగస్వాములు అవ్వాలని చెప్పి మా గురువు గారు అనేక సందర్భాల్లో చెప్తూ ఉంటారు. ఆ మాట నాకెంతో నచ్చి ఈ భావాల్ని అలవర్చుకుని నేను కూడా గో ఆధారిత వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్తూ మన చుట్టుపక్కల ఎవరైతే మిత్రులు సేంద్రీయంగా ప్రకృతి వ్యవసాయంగా పండించుకోలేకపోతున్నారో వాళ్ళందరికీ కూడా బియ్యాలు అవ్వచ్చు, పప్పు దినుసులు, మినువులు, పెసలు, నువ్వులు, వేరుశనగ, పసుపు, కంది ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా మనం పండించుకుని మనం ముందుకు వెళ్తున్నాం అని చెప్పేసి అనేక సందర్భాలు మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మన వ్యవసాయం చేస్తూ మనకి భూములు ఇచ్చిన మిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు. ఎందుకంటే వారు ఆలోచనలు, వాళ్ళ భావాలు ఎలా ఉన్నాయంటే భూమి పాడైపోయిందని వాళ్ళు నిజంగా నిజంగా తెలుసుకున్నారండి. భూమి పాడైపోయింది, విషం చిమ్మి చిమ్మి భవిష్యత్తులో 2035 సంవత్సరం నాటికి భూమి మీద ఏమీ పండిన పరిస్థితికి వస్తే మనకి భూమి నుండి కూడా ఏమైపోయింది, జీవం వేరే మట్టి వేరు కదండి, మట్టి లేని జీవం లేదు, ఏమండి జీవం లేని మట్టి లేదు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. కానీ ఈ రోజున మనం చేసే విధ్వంసం ద్వారా పూర్తిగా కూడా జీవం లేని మట్టి చేసేసి దాన్ని సౌడు భూమిగా మనం తయారు చేసి అందులో ఏమీ పండని పరిస్థితిగా మనం తయారు చేసుకున్నాం. మిత్రులారా, ఇప్పటికైనా సరే మనందరం కూడా ఆరోగ్య అభిలాషులు అవ్వాలి. జీవించినంత వరకు కూడా మన ఆహారం ఏదైతే ఉందో అది ఔషధం అవ్వాలి. హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళాలి? ఏదన్నా ప్రమాదం వస్తే తప్పదు, ఇంగ్లీష్ మందులు మనం ఎప్పుడు తప్పుపట్టలేదు. కానీ మనం ఉన్నంత వరకు కూడా మనకి మన శరీరానికి ఏం కావాలి, మన దేహానికి ఏం కావాలి ఎరుకుతో బతికే ప్రయత్నం చేద్దాం. రాజు దృష్టి గారు చెప్తూ ఉంటారు, ఎవరైతే రోగి ఉన్నారో ఆయనే నిజమైన వైద్యుడు కాగలడు. ఈ రోజున మనకి ఏదైనా చిన్న జ్వరం, దగ్గు, జలుబు వస్తే డాక్టర్ని వెతుక్కుంటూ వెళ్తాం.
ఆయన వెళ్తే ఏం చెప్తాడు? నువ్వు ఈ పూట భోజనం చేయకు అంటే ఏంటి, మనకు అరుగుదల సిస్టమ్ ఏదైతే ఉందో అది మీకు చాలా నిదానంగా పనిచేస్తుంది కాబట్టి మీరు టిఫిన్ లాంటిది అంటే ఇడ్లీ కానీ లేకపోతే ఏదైనా దోశ లాంటిది కానీ అలా తినండి, వేడి వేడి పాలు తాగండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం చూస్తూ ఉన్నాం, మన తల్లిదండ్రులు అందరూ చూస్తూ ఉన్నారు కదండి. లంకనం అని మాట్లాడుతూ ఉంటారు మంత్రి సత్యనారాయణ రాజు గారు. ఆ లంకనం ఏదైతే ఉందో మీకు జ్వరం, దగ్గు, జలుబు వచ్చినప్పుడు ఆ లంకనం కనుక మీరు 1 లేదా 2 రోజులు మీరు చేయగలిగితే మీకు అద్భుతంగా రోగం అనేది మీకు దూరం అయిపోతూ ఉంది. అలాగే మీరు చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఆహారం తీసుకునేటప్పుడు నీరు ఎందుకు తాగకూడదు అని. మీరు ఆహారం తీసుకునేటప్పుడు నీళ్లు కనుక తాగితే ఆ ఆహారం సగానికి పైగా కుళ్ళిపోతుంది ఒకటి. రెండోది, మీరు తీసుకునే ఆహారం ఏదైతే ఉందో ఆహారం 50% పైగా మీకు అది శక్తిగా మారదండి, అది కొవ్వు రూపంలో మారుతుంది. కొవ్వు రూపంలో మారి భవిష్యత్తులో మనల్ని రోగగ్రస్తులు చేయడానికి అది అలా ఉపయోగపడుతుంది. అందుకని మిత్రులారా, మీరు అందరూ కూడా ఇప్పటికే సేంద్రియంగా ప్రకృతి వ్యవసాయంగా ఎవరైతే చేస్తున్నారో ప్రతి మిత్రులను కూడా మీరు ప్రోత్సహించండి. భవిష్యత్తులో మీకు భూమి ఉంటే కనుక మీరు చేసుకుంటే నేను విత్తనం ఇచ్చి ఏర్పాటు చేస్తాను. మీరందరూ కూడా ఆరోగ్యాభిలాషులు అవ్వాలి. ఆరోగ్యమే మహాభాగ్యం ఏదైతే ఉందో ఈ కాన్సెప్ట్ మీరు అందరూ ఫాలో అవుతారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ మళ్ళీ కలుద్దాం. నమస్తే.